గత రెండు సంవత్సరంలో ఈ రెండుసారి మన ఆప్కాస్ వర్కర్స్ స్ట్రైక్ పెట్టారు. ఈ స్ట్రైక్ ఇప్పుడు కరెంట్ స్ట్రైక్ చూసుకుంటే ట్వంటీ సిక్స్ డిసెంబర్ నుండి స్టార్ట్ చేయడం జరిగింది. ట్వంటీ సిక్స్ డిసెంబర్ నుండి దాదాపు twelve hundred members APCOS P H workers వాళ్ళు స్ట్రైక్కి వెళ్ళిపోయారు. స్ట్రైక్ అంటే వాళ్ళ డిమాండ్స్ పెట్టారు, టూ త్రీ డిమాండ్స్ పెట్టారు. మెయిన్లీ రెగ్యులేషన్ మీద డిమాండ్ పెట్టారు. అది మనం పైన కూడా లెటర్ పంపించాము. కానీ ఇక్కడ వాళ్ళు కంటిన్యూస్గా ప్రతిరోజు స్ట్రైక్ పెట్టి మనకి ఏం అంటే డైరెక్ట్లీ నేను మీ అందరికీ చెప్తే అంటే కొంచెం వైలెంట్గా కొన్ని ప్లేసెస్లో బిహేవ్ చేశారు. అది ఎక్కడ కూడా మనము యాక్షన్ తీసుకుంటున్నాము పోలీస్ సపోర్ట్తో. కానీ మీ అందరికీ సమస్య లేకుండా ఈ శానిటేషన్ కంటిన్యూస్గా ఫాలోఅప్ చేయాలి అంటే మనం ప్రైవేట్ వర్కర్స్కి పెట్టాము. దాదాపు four hundred fifty workers private plus around fifty eight tractors అది మనము ఆల్రెడీ డిప్లాయ్ చేసాము. Every day almost two hundred twenty trips we are doing, unlimited number of trips. And ఇక్కడ కూడా వైలెంట్ ఇన్సిడెంట్ ఉంటే, వైలెంట్ అంటే ఈ సమ్ ప్లేసెస్లో ట్రాక్టర్ టైర్ పంచర్ చేయడం జరిగింది. సమ్ ట్రా సమ్ ఏరియాస్లో డ్రైవర్ మీద కొంచెం యాక్షన్ తీసుకోవడం జరిగింది. ఆల్ సచ్ ప్లేసెస్ అంటే మనము చాలా గట్టిగా యాక్షన్ తీసుకుంటున్నాము. ఇప్పుడు కొంచెం తగ్గింది నిన్న నుండి నిన్న నుండి ఇప్పుడు పర్ డే దాదాపు టూ హండ్రెడ్ థర్టీ ట్రిప్స్ చేస్తున్నాము. సో ఈరోజు మనం టూ సిక్స్టీ టన్స్ క్లియర్ చేసాము, నిన్న two hundred and forty tons clear చేసాము. సో మీరు కూడా చూస్తారు ఇంకా త్రీ ఫోర్ డేస్లో నార్మల్సీ వస్తుంది. కానీ మీ అందరితో రిక్వెస్ట్ అంటే ఏంటి, మీ అందరూ ఇప్పుడు ట్రాక్టర్ వచ్చిన తర్వాత మీరు ఆ ట్రాక్టర్లో గార్బేజ్ పెట్టండి, కొంచెం మీ ప్రజల నుండి కూడా మనకి సపోర్ట్ రావాలి. అండ్ ఇక్కడ కూడా మీకు ఏమైనా ఇబ్బంది పెడితే మీరు ఇమీడియట్లీ లోకల్ ఇన్స్పెక్టర్, లోకల్ సచివాలయం శానిటేషన్ సెక్రటరీతో కాంటాక్ట్ చేయండి. ఇంకా మీ వైపు నుండి క్వశ్చన్స్ ఉంటే
సార్, రేపటి నుంచి ఇరిగేషన్ వాళ్ళు కూడా, వాటర్ సంబంధించిన ఎంప్లాయీస్ కూడా, వీళ్ళు కూడా స్ట్రైక్లోకి వెళ్తామని చెప్పి అంటున్నారు కదా వర్కర్స్ కూడా.
అదే గురించి ఇది నాకు ఎక్కువ అంటే ఐడియా లేదు.
సార్.
బట్ ఇప్పుడు mainly sanitation workers, anganwadi workers అందరూ స్ట్రైక్లో ఉన్నారు. శానిటేషన్ వర్కర్స్లో అంటే మెయిన్లీ రీజన్స్ అంటే మనం చాలా చేసాము. కార్పొరేషన్, నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ గురించి మీరు లాస్ట్ సెవెన్ ఎయిట్ మంత్స్ చూసుకుంటే మనం అంటే ఇదే విధంగా అంటే ఎక్కడ కూడా జరగట్లేదు. మీరు అంటే వాళ్ళకి పర్సనల్ ఐడి కార్డ్స్ ఇచ్చాము. తర్వాత ఈఎఫ్పిఎఫ్ ఇష్యూస్ ఒక కమిటీ ఫామ్ చేసి దాదాపు ఫైవ్ మెంబర్స్ కమిటీ ఫామ్ చేసి all single one by one వర్కర్స్కి all EFPF issues solve చేసాము. ఇప్పుడు there are no issues, no salary issues. We personal I D cards we have given, personal kits ఇచ్చాము అందరికి, యూనిఫామ్ న్యూగా ఇచ్చాము త్రీ ఇయర్స్ తర్వాత. సో మెయిన్లీ అంటే ఆల్ పెండింగ్ వర్క్స్ అంటే క్లియర్ చేసాము లాస్ట్ సెవెన్ ఎయిట్ మంత్స్లో. సో ఈ స్ట్రైక్ చేయడం అంటే అది పీస్ఫుల్గా జరగాలి. వాళ్ళు అంటే మెయిన్ పాయింట్ అంటే పీస్ఫుల్గా జరగాలి. ఇక్కడ కూడా వైలెంట్గా చేస్తే అది కరెక్ట్ కాదు. అంటే మన సిటిజన్స్ మీద లేకపోతే ఆ ప్రైవేట్ వర్కర్స్ మీద అంటే ఆక్రమణ చేస్తే అది కరెక్ట్ కాదు.
Thank you Nellore. Perumal Silks ప్రారంభ వేళ ఆధ్యాత్మికత పరవశించింది. స్వామివారి మంగళాశీర్వచనాలతో మంగళ వాయిద్యాల నడుమ పెరుమాళ్ సిల్క్స్ గొప్ప శుభారంభం జరిగింది.
నగలు ఆభరణాలతో కూడుకుని అమ్మవారు తాండవిస్తుంటే ఎలా ఉంటుందో, అదే వివాహానికి సంబంధించిన అనేక రకమైన వస్త్రధారణలు సనాతనమైనవి, నూతనమైనవి.
పెళ్లి పెద్ద పెరుమాళ్లో సకుటుంబమందరికీ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చేలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్. ఒక్కసారి విచ్చేయండి, మీ మనసు కోరే వస్త్రాలు ఖచ్చితంగా లభిస్తాయి. Kanchipuram Perumal Silks, Annamayya circle, mini bypass road, Nellore.
So అది మీ అందరికీ నేను జస్ట్ తెలియచేస్తున్నాను.
కోవిడ్ సమ్ వేరియేషన్స్ కూడా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉందంటున్నారు. మరి
అది చెప్తున్నారు. అంటే ఇప్పుడు కొంచెం కేరళ అండ్ సమ్ స్టేట్స్లో అది అంటే వాళ్ళు ఐడెంటిఫై చేశారు జేఎన్ వన్ వేరియంట్. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు ఒక కేసు కూడా రాలేదు ఇక్కడ కూడా. అండ్ నార్మల్గా ఇన్స్ట్రక్షన్ అంటే మీరు అందరూ జాగ్రత్తగా చూసుకోవాలి మీ అందరికీ. ఫర్ ఎగ్జాంపుల్ మాస్క్ పెట్టుకోవాలి. ఇప్పుడు కూడా కోవిడ్ హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళలేదు, సో మాస్క్ పెట్టుకోవాలి. తర్వాత మీ శానిటైజేషన్ కంటిన్యూస్గా ఉండాలి. సో అది నార్మల్ ఇన్స్ట్రక్షన్స్ మీ అందరికీ తెలుసు, మనం ఫాలో చేస్తున్నాం. మీరు రెగ్యులర్ లైఫ్ స్టైల్లో కూడా ఉంటే బాగుంటుంది మనందరికీ, అంతే.
వీళ్ళు సమ్మె విరమించే లేదు, ఫీజులు ఏమైనా పెంచుతారా ఇప్పుడు కాంట్రాక్ట్లు కానీ? అంటే పారిశుద్ధ్యం చాలా వరకు అంటే ఉంది కాబట్టి.
ఇది అంటే పైన హై లెవెల్లో డిస్కషన్స్ జరుగుతుంది, అంటే నేనేం చెప్పలేను అదిలో. నా వైపు నుండి అంటే నేను ప్రయత్నం చేస్తున్నాను ప్రజల్లోకి అంటే గార్బేజ్ లేకుండా చూడడానికి. కానీ ఓన్లీ సమస్య అంటే వాళ్ళు కొంచెం పీస్ఫుల్గా స్ట్రైక్ చేయాలి. వాళ్ళు పీస్ఫుల్గా స్ట్రైక్ చేస్తే వాళ్ళ మెసేజ్ కూడా బాగా వస్తుంది మనకి. అంటే సరే ఓకే వాళ్ళు కొంచెం అడుగుతున్నారు, బట్ ఇప్పుడు వైలెంట్గా ఉంటే అంటే అది కరెక్ట్ కాదు. వైలెంట్ అంటే వాళ్ళు అటాక్ చేయడానికి మన వర్కర్స్ మీద, అంటే ప్రైవేట్ వర్కర్స్ పర్మనెంట్ వర్కర్స్కి ఇబ్బంది పెట్టడానికి అది వాళ్ళకి ఇదిలాగే మనం హక్కు ఇవ్వలేము. సో అది నేను వాళ్ళకి క్లియర్గా ఈ వీడియో మాధ్యమం కూడా నేను చెప్తున్నాను. ప్రజల్లో కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు కూడా ట్రాక్టర్స్ ఖచ్చితంగా మీ హౌస్కి వస్తుంది. నేను ప్లాన్ చేశాను ప్రాపర్లీ. సో మీ హౌసెస్లో కూడా ట్రిప్స్ అంటే వస్తుంది. సో మీరు కూడా ట్రాక్టర్లు పెట్టుకోవాలి, రోడ్ మీద పెట్టకండి దయచేసి.